Tollywood లో పెళ్లి కాని ప్రసాదుల లిస్ట్ లో top music director, eligible bachelor Devi Sri Prasad ఒకరు. ఇన్నాళ్లు మ్యూజిక్ ప్రపంచంలోనే మునుగుతూ ఉన్నాడు. Almost 20 years long run career దేవిది. ప్రస్తుతం దేవిశ్రీ వయసు 35 ఏళ్లు. ఇక ఇంట్లో పెళ్లి గోల పెడుతున్నారట. ఇప్పటి వరకు ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకున్నాడట. కానీ ఈసారి దేవి మదర్ మాత్రం స్ట్రాంగ్ గా డోసిచ్చి పెళ్లికి ఒప్పించింది అని టాక్. అప్పట్లో చార్మి అండ్ దేవిశ్రీ ప్రసాద్ల లవ్ స్టోరీ బాగా పాపులర్. అయితే చార్మీనే దేవిని లవ్ చేసిందని, ఎప్పుడూ అతని చుట్టూ తిరుగుతుండేదని టాక్. దేవిశ్రీ ఫ్యామిలీతో కూడా ర్యాపో డెవలప్ చేసుకోవడానికి తరచూ వాళ్ళ ఇంటికి విజిట్ కూడా చేసేది చార్మి. Devi sri Prasad ఏ ఈవెంట్లోనైనా చూస్తే చార్మి ప్రత్యక్షమయ్యేది. బట్ ఈ మధ్య కాలంలో దేవి చార్మిని కొంత దూరం పెడుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. తన తండ్రి మరణానంతరం వీరిద్దరి మధ్య రిలేషన్ చెడిందని టాక్. ఆ మధ్య తండ్రి సత్యమూర్తి సంవత్సరీకం కోసం స్వగ్రామానికి వెళ్లారు దేవి అండ్ కుటుంబ సభ్యులు. వచ్చిన బంధువుల్లో ఓ అమ్మాయి దేవి తల్లికి బాగా నచ్చిందట. గోదావరి జిల్లాకు చెందిన ఉన్నత కుటుంబానికి చెందిన ఆ అమ్మాయి ఉన్నత చదువులు కూడా చదువుకుందట. దేవికి అమ్మాయిని చూపించడం కూడా జరిగిందని, అమ్మకు బాగా నచ్చేయడంతో దేవిశ్రీ కూడా పెళ్లికి ఓకే చెప్పినట్టు టాక్. మరి ఇదే గనక నిజమైతే పెళ్లి మ్యూజిక్ వాయిస్తాడు త్వరలో దేవి. ప్రస్తుతం మెగాస్టార్ కంబ్యాక్ మూవీ అయిన Khaidi No 150, Bunny starrer DJ Duvvada Jagannadham, Mahesh and Koratala upcoming project, natural star Nani నటిస్తున్న Nenu Local సినిమాలకు మ్యూజిక్ ని అందిస్తున్నాడు మ్యూజిక్ డైరెక్టర్ Devi sri Prasad.